ఆ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం రా.
మళ్ళీ ఇంకెందుకు ఆలస్యం చేస్తావు? వెళ్ళి ప్రపోజ్ చేయిపో. పో పో పో.
ఒప్పుకుంటుందా?
ఒప్పుకుంటుంది, పో పో పో. All the best.
ఏమండి, మీరంటే నాకు చాలా ఇష్టము, మీరు ఒప్పుకుంటే.
నేను కూడా ఈ మాట కోసం ఎదురు చూస్తున్నా.
అవునా? ఆహా. అలాగే అలాగే.
అట్లయితే నువ్వు నా కోసం కొన్ని త్యాగాలు చేయాలి.
త్యాగాల? మీకోసం ప్రాణం ఇచ్చేస్తా, చెప్పు ఏం చేయాలో.
ఫస్ట్ ఆ దరిద్రం ఫోన్ ని పక్కన పడే.
ఏంది ఇంత కాస్ట్లీ ఫోన్ పడేయాలా? తప్పదులే, ప్రేమ కోసం ఏమైనా చేస్తాడు ఈ మజ్ను.
అయితే మీ అమ్మ నాన్న కూడా మన ఇంట్లో ఉండకూడదు.
ఇంకా పెళ్ళి కూడా కాలే, అప్పుడే మా అమ్మాయి మా నాన్న మీద పడిందే. సర్లే, ప్రేమ కోసం ఏమైనా చేస్తాడు. సర్లే, మా అమ్మాయి మా నాన్ని పోయి అనాథాశ్రమంలో పడేస్తాలే.
నెలకు 1,00,000 రూపాయలు నా బ్యాంక్ అకౌంట్లో వేయాలి.
నెలకు 1,00,000 రూపాయలా? మనకు వచ్చే శాలరీనే 60,000. సర్లే, 40,000 అప్పు చేయాల్సి వస్తుంది. సరే, నీకోసం ఏమైనా చేస్తా, నెలకు 1,00,000 రూపాయలు ఇస్తా నీకు.
నా కోసం ఇన్ని చేసినారు కదా, మరి నీ కోసం ఏం చేయాలి?
సరే, మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం అంతే.
ఎవరు నువ్వు? నీకేమైనా మెంటల్ ఎక్కిందా? మనం పెళ్లి చేసుకున్నదేంది? ఉండండి, ఇక్కడ ఎవడు సతాయిస్తున్నాడు నన్ను.
ఇంతసేపు మీరు బ్లూటూత్తో మాట్లాడినారా? అనవసరంగా నా 1,00,000 రూపాయల ఫోన్ పడేసిన. నమస్కారం తల్లి.
వీడికి ఏందో నిజంగా మెంటల్ ఉన్నట్టుంది.
ఏ కోతి నా కొడక, నీ కోతులు నేను పోయి ప్రపోజ్ చేస్తే ఆ పాప తిట్టింది నన్ను.
మరి పెళ్ళైన వాళ్ళని పోయి ప్రపోజ్ చేస్తే తిట్టరా?
తిక్క నా కొడక, ఆ పాపకు పెళ్ళిందని నీకు ముందే తెలుసా? తెలిసిన నా కొడుకు ముందే చెప్పాలి కదరా, ఊరికే తిట్టిస్తు నన్ను. అంటే శత్రువులు ఏడో ఉండరు, పక్కనే ఉంటారు. బేవార్స్ మొగమోడాడో.